శ్రీశ్రీశ్రీ జగద్గురు ఆది శంకరాచార్యుల జయంతి సందర్భంగా శ్రీనగర్ కాలనీలోని శ్రీ వెంకటేశ్వర స్వామి ఆవరణలో ఉన్న శివాలయంలో శుక్ల యజుర్వేద కాణ్వ శాఖ హవనం వేడుకలు వైభవంగా జరిగాయి. శ్రీ విజయ శంకర దేశిక ట్రస్ట్ వేద పాఠశాల సౌజన్యంతో జరిగిన ఈ కార్యక్రమంలో వేద పండితులు పెద్ద సంఖ్యలో పాల్గొని ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఇందులో భాగంగా శ్రీ జగద్గురు శంకర భగవత్పాద పూజ, వేద స్వస్తి పూజలు నిర్వహించినట్లు వేద పండితులు జ్యోతిశ్చంద్ర శర్మ తెలిపారు. చిర్రావూరి శివరామకృష్ణ వేదార్తోపన్యాసంలో యాభై మందికి పైగా వేద పండితులు పాల్గొన్నారు.
యో వేదాదౌ స్వర ప్రోక్తో వేదాంతే చ ప్రతిష్ఠితః తస్య ప్రకృతిలీనః స యః పరః స మహేశ్వరః. సదాశివసమారంభాం శంకరాచార్యమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. శ్రీనగర్ కాలనీ శ్రీ వెంకటేశ్వర స్వామి దేవస్థానం, భ్రమరాంబ మల్లికార్జున స్వామి దేవస్థానంలో ఒక ఐదు రోజులుగా శంకర జయంతిని పురస్కరించుకొని అత్యంత వైభవోపేతంగా మా యొక్క వేద పండితులైనటువంటి జ్యోతిష్చంద్ర శర్మ గారి ఆధ్వర్యంలో ఈ యొక్క శంకర జయంతి ఉత్సవాలు దినదిన ప్రవర్తమానంగా ఒక పదిహేను సంవత్సరాల నుంచి నడుస్తూ ఉన్నాయి. అట్లాగే మా దేవాలయ కార్యనిర్వహణాధికారి మొగురాల శ్రీనివాస్ శర్మ గారు వారు కూడా సంపూర్ణ సహకారాన్ని అందిస్తున్నారు. వారి తండ్రి గారు కూడా వేదాధ్యయనం చేసినటువంటి వాళ్ళు. వారి యొక్క సంపూర్ణ సహకారంతో ఈ యొక్క కార్యక్రమాన్ని మా జ్యోతిష్చంద్ర శర్మ వారి యొక్క ఆ అనుయాయులైనటువంటి అందరినీ కూడా కలుపుకొని ఈ యొక్క కార్యక్రమాన్ని దిగ్విజయంగా కొనసాగిస్తూ ఉన్నాం.
శంకరం శంకరాచార్యం కేశవం బాదరాయణం సూత్రభాష్య కృతో వందే భగవంతో పునః పునః. మనకు జగద్గురువులు ఆదిశంకరాచార్య స్వామి వారు సనాతనమైనటువంటి వైదిక ధర్మాన్ని వారు ఆచరించి మనల్ని అనుగ్రహించినటువంటి స్థితి. వారు ఏం చేశారయ్యానంటే వేదాలను ఉద్ధరించినటువంటి మహానుభావులు. వారి యొక్క అడుగుజాడలలో మేం కూడా గత కొన్ని సంవత్సరాలుగా ఈ వేద సభను నిర్వహిస్తూ, వేద పాఠశాల నిర్వహిస్తూ, ఇక్కడ ఈ సంవత్సరం శుక్లయజుర్వేద కాణ్వ శాఖతో ఈ కార్యక్రమం చేయడం జరిగింది. అలానే మా ఈవో గారు, కార్యనిర్వహణాధికారు ముగురాల శ్రీనివాస శర్మ గారు, వాళ్ళ నాన్నగారు కూడా వేదాధ్యయనం చేసినటువంటి పండితులు. అది కాకుండా మా ఆలయ నిర్వహణాధికారి గారు ఈ సభ చేయడం కోసం వారి యొక్క అమూల్యమైనటువంటి సలహాలు, సూచనలు మాకు ఇస్తూ ఎప్పటికప్పుడు ఈ సభ గురించి తెలియజేసుకుంటూ ఈ సభను దిగ్విజయంగా ఈ రోజు జరగడం వా- జరిపించడం వారి యొక్క పర్యవేక్షణలో జరగడం చాలా ఆనందంగా ఉంది. ఇక మీదట కూడా ఈ సభను ఇలానే మా ఆలయ అర్చకులు, అలానే ప్రధాన అర్చకులు మురళీధర శర్మ గారు, తోటి అర్చకులు, వేద పండితులు అందరి సహకారంతో ఈ సభను ఇంకా దిగ్విజయంగా వచ్చే సంవత్సరం జరగాలని, జరిపించాలని ఆస్తిక వరేణ్యులందరికీ కూడా తెలియజేసుకుంటూ ధర్మస్య జయోస్తు.